నమస్తే. అగ్ని కవి శ్రీ మోదుకూరి జాన్సన్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మీకు ప్రత్యేక కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అందించాలనేటువంటి భావంతో స్టార్ట్ చేస్తున్నాను. ప్రజల కన్నీటి మంటల్ని రంగస్థలం మీద రగిలించిన సాంఘిక విప్లవ జ్యోతి, కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు రచయిత శ్రీ మోదుకూరి జాన్సన్ గారి వర్ధంతి ఈ నెల ఇరవై నాలుగో తేదీన జరుగుతున్న సందర్భంగా నేటి కార్యక్రమాన్ని మీకు అందించడం జరుగుతుంది. నటనాలయం, దేవాలయం, నిచ్చెన మెట్లు, మాతంగ సామ్రాట్ అశోక్ లాంటి నాటకాలతో నాటకరంగ సాహిత్యాన్ని ఫరిడవిల్లి చేసిన వారు మోదుకూరి జాన్సన్ గారు. నటనాలయం ద్వారా కళాకారుని యొక్క జీవితము, రంగస్థలము, జీవితము మధ్య జరిగేటటువంటి జీవన వ్యత్యాసాలు విశ్లేషించి చెప్పిన కళాత్మక విలువలు కలిగినటువంటి రచయిత మోదుకూరి జాన్సన్ గారు. నవయుగ కవి చక్రవర్తి, కళాప్రపూర్ణ పద్మభూషణ్ గుర్రం జాషువా గారి యొక్క గబ్బిలము, పద్మశ్రీ పద్మభూషణ్ కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ గ్రహీత డాక్టర్ బోయి భీమన్న గుడిసెలు కాలిపోతున్నాయి, మోదుకూరి జాన్సన్ గారి యొక్క కాకి, ఈ మూడింటిని పోల్చి చూడగలిగినటువంటి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని మన తెలుగు చలనచిత్ర రచయితగా మనకు అందించినటువంటి విషయం మీకు మరొకసారి మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటున్నాను. మోదుకూరి జాన్సన్ గారు మరో ప్రపంచం చిత్రం ద్వారా మాటల రచయితగా వారు తెలుగు సాహిత్య లోకంలో చిత్రాలకు పనిచేసి మనకు పరిచయమైనటువంటి విషయం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అందులో నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి దేశోద్ధారకుల చిత్రంలో వారు మాటల రచయితగా పనిచేయటం జరిగింది. ఆ చిత్రంలో ఒక సన్నివేశంలో నాగభూషణం గారు మరి కొంతమంది, అంటే వాళ్ళ పాత్రలన్నీ కూడా పొలిటీషియన్ పాత్రలు అన్నమాట. వారు ఒక విందు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆ మోదుకూరి జాన్సన్ గారు రాసినటువంటి ఒక సంభాషణ, మీరు గాంధీయుల బ్రాందీయుల అని అడుగుతారు. సహజంగా మనం ఏం చెప్తాము, మీరు బ్లాక్ టైగర్ తీసుకుంటారా, విస్కీ తీసుకుంటారా, ఏవో ఆ పేర్లు చెప్తాం. కానీ ఇక్కడ గాంధీయుల బ్రాందీయులు అనేటువంటి ఉన్నతమైనటువంటి మాటలు చెప్పి సమాజం ఎక్కడి నుంచి ఎక్కడికి పెడద్రోవ తొక్కుతున్నటువంటి విషయాన్ని మనకు ఆ చిత్రం ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఆ చిత్రంలో కూడా స్వాగతం ద్వారా సుస్వాగతం అనే పాటలో వారు చాలా గొప్పగా ఈ యొక్క దేశ సంపదను, దేశం యొక్క ఆ ప్రకృతిని పరవళ్ళను వారు తన యొక్క పాటలో తెలియపరచడం కూడా జరిగింది. అదేవిధంగా కథానాయకుని కథ నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి ఆ చిత్రం, నందమూరి తారక రామారావు గారు నటించి నిర్మించి దర్శకత్వం వహించినటువంటి దానవీర శూరకర్ణ అనేటటువంటి టైటిలు ఈ చిత్రంలో కథానాయక కథ చిత్రానికి మాటలు రాసినటువంటి మోదుకూరి జాన్సన్ గారి యొక్క మాటల రచయిత లోంచి పుట్టుకొచ్చినటువంటి టైటిల్గా మీకు నేను తెలియపరచుకుంటున్నాను. అక్కడ కుల ప్రస్తావన వస్తుంది ఆ చిత్రంలోను. ఆ కుల ప్రస్తావన వచ్చినప్పుడు తల్లి తండ్రి తెలియని వాడికి, కులం గోత్రం తెలియనటువంటి వాడికి నా బిడ్డనిచ్చి ఎలాగ పెళ్లి చేస్తాననేటువంటి ఒక సందర్భం వస్తుంది. వెంటనే ఆ చిత్రంలో నటుడు నందమూరి తారక రామారావు గారు యాక్టర్ పాత్రలోనే పోషిస్తారు. వెంటనే వస్తుంది ఏమిటంటే అది కులము కులము ఎంతోమంది మేధావులు మేధస్సులు ఓ ఈ కుల పేరిట వెనకబడిపోతున్నారనేటువంటి ఒక థీరీని తీసుకొని మోదుకూరి జాన్సన్ గారు కొన్ని లైన్స్ రాస్తారు. అప్పుడు కుంతీదేవి చేత ఒక డైలాగు చెప్పిస్తాడు మోదుకూరి జాన్సన్ గారు. నాయన దానవీర శూరకర్ణుడవై వర్ధిల్లుగాక అనేటటువంటిది ఆశీస్సులు అందజేస్తుంది కర్ణుడికి కుంతీదేవి. ఈ దానవీర శూరకర్ణుడవై వర్ధిల్లుగాక అనేటటువంటి అంశాన్ని తీసుకొని అందులో కర్ణ పాత్రలో మోదుకూరి జాన్సన్ గారు రాసినటువంటి డైలాగ్స్ అన్నీ కూడా ఎంతగానో మెచ్చుకొని నందమూరి తారక రామారావు గారు కూడా దానవీర శూరకర్ణ చిత్రానికి మాటల రచయితగా పనిచేయమని కోరినప్పటికి కూడా గుంటూరు జిల్లా వాస్తవులైనటువంటి కొండవీటి వెంకటకవి గారిని పరిచయం చేస్తూ వారిని వారితో పాటుగా వీరు కూడా ఆ యొక్క సంభాషణలో పనిచేయటం కూడా జరిగింది. మోదుకూరి జాన్సన్ గారు ఆ విధంగా దానవీర శూరకర్ణ చిత్రానికి ఒక ఇన్స్పిరేషన్లో తన భాగస్వామ్యం కూడా ఉందనేటటువంటి విషయాన్ని మీకు నేను తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా శోభన్ బాబు గారి యొక్క చిత్రాల్లో మనం పరిశీలిస్తే మానవుడు దానవుడు చిత్రానికి మాటలు, డాక్టర్ బాబు చిత్రానికి మాటలు, అందులో ఒక ఎస్వి రంగారావు గారికి ఒక పాట రాయటం జరిగింది. సోగ్గాడు చిత్రానికి మాటలు రాయటం జరిగింది. దేవాలయం చిత్రానికి కథా మాటలు రాయటం కూడా జరిగింది. అదేవిధంగా కృష్ణ గారు నటించినటువంటి ఇంద్రధనుసు చిత్రానికి మాటలు, సావాసగాళ్ళు చిత్రానికి మాటలు రచయితగా, పాడి పంటల చిత్రంలో ఒక పాట, రామరాజ్యంలో రక్తపాసం చిత్రానికి మాటల రచయితగా, తరువాత మూడు పువ్వులు ఆరుకాయలు చిత్రానికి కథా మాటలు అందించినటువంటి కథా రచయితగా, బంగారు భూమి చిత్రంకి మాటల రచయితగా, పగబట్టిన సింహం చిత్రం కృష్ణగారు త్రిపాత్రేవ నటించినటువంటి చిత్రంలో వారి యొక్క మాటల రచయితగా, భోగభాగ్యాలు అనేటటువంటి చిత్రంలో మాటల రచయితగా వారు రాయటం జరిగింది. ఈ మొత్తం కూడా ఎపిసోడ్ చూస్తే మరొక చిత్రం చైర్మన్ చలమయ్య చిత్రంలో కూడా వీరు మాటల రచయితగా కూడా చేశారు. అంతేకాదు, మనందరికీ తెలిసినటువంటి విషయమే, కరుణామయుడు చిత్రానికి అగ్రభాగంలో కథకుడిగాను, మాటల రచయితగాను, పాటల రచయితగా కూడా మనకు తెలిసినటువంటి విషయమే. మరలా విజయచంద్ర గారు నిర్మించినటువంటి ఆంధ్రకేసరి చిత్రానికి కూడా వారు మాటలు రాయటం జరిగింది. ప్రత్యేకించి రాజాదిరాజు అనేటటువంటి చిత్రంలో కూడా వారు ఎంతో గొప్పగా పాటలు రాయటం జరిగింది. మొత్తంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రచయితల యొక్క పాటలను మనం పరిశీలిస్తే ఎవరూ స్పృశించినటువంటి సాహిత్యాన్ని, ఎవరూ సృష్టించినటువంటి సంభాషణల్ని మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో వారు అందించినటువంటి ఆ రచన యొక్క తాత్వికత చాలా గొప్పగా మనకి కనపడుతుంది. ఏమిటి ఆ తాత్వికత, ఏమిటి ఆయన రాసినటువంటిది ఏమిటో అని మనం ఒక చూద్దాము. విశ్వకవి గుర్రం జాషువా గారు గబ్బిలం అనేటటువంటి ఒక కథా వస్తువు ద్వారా ఒక నిర్భాకుడైనటువంటి దళితుడు తన యొక్క ఆక్రందనని, ఆవేదనని ఆ గబ్బిలంతో పోల్చి శివునికి తెలియపరచడం కోసం చెప్పినటువంటి ఆ ఉద్వేగము తీసుకొని ఒక మాట చెప్పాలంటే, అసలు గుర్రం జాషువా గారి యొక్క ఆ బోయి భీమన్న గారి యొక్క రచనలకు ధీటుగా వారిని అనుకరిస్తూ వారిలో ఉన్నటువంటి కథా వస్తువును తీసుకొని వారి యొక్క రచనల్లో బోయి భీమన్న గారిని, గుర్రం జాషువా గారిని మనం ఎప్పుడు కూడా మనకి గుర్తు చేసేటటువంటి విధంగా వారు మాటల రచయితగా కూడా పనిచేయడం జరిగింది. ప్రత్యేకించి గబ్బిలం గురించి వారు ఏ విధంగా రాశారో, గుడిసెలు కాలిపోతున్నాయనేటటువంటి కథా వస్తువుని తీసుకొని బోయి భీమన్న గారు ఏ విధంగా రాశారో, మోదుకూరి జాన్సన్ గారు కూడా వారు ఒక కాకి అనేటటువంటి వస్తువుని తీసుకొని వారు రాయటం జరిగింది. ఒక కవి నాలాంటోడు చెట్టు కింద కూర్చొని రాసుకుంటున్నాడు. కాకి వచ్చి పాపం చెట్టు మీద వాలింది. పాపం రెట్ట వేయకుండా కన్నీటి బొట్టు వేసింది. ఇదేమిటి రెట్ట వేయాల్సింది కన్నీటి బొట్టు రాల్చింది? కాకి, ఓ కాకి, ఏమిటమ్మా నీ కథ, ఎందుకమ్మా ఈ వ్యధ అంటాడు. అందుకు కాకి, కవి, ఓ కవి, చెప్పే ముందు నిన్నొకటి అడుగుతాను. నీవు రాజుల రమణప్పల శృంగారాలను చూచి వ్రాసినటువంటి తరాజుల కవివా, లేక సామాన్యుల సుఖతాలకు చెవియొగ్గి వినగల మానవతా కవివా అని కాకి అడుగుతుంది. అప్పుడు కవిగారు అన్నారు, కాకి, రాజుల తరాజుల రాగాలు తీర్చిన కవిని కాను. కవితల కాలం మారింది, కవితలు మారాలంటూ ప్రజాకవిని నేను. అయినా నీ కవిత్వం మారలేదు కవి. అదేమిటి కాకి? అవును కవి, నిన్నటి కవి ఆడదాని అంగసౌష్ఠవాన్ని నకసిక పర్యంతము వర్ణించి రాజులకు వినిపించి మురిపించి తన లేమిని తీర్చుకున్నాడు తన లేమిని తీర్చుకున్నాడు. మరి నేటి కవో పీడిత ప్రజానీకపు అస్థిపంజరాల ఎక్స్రేలు తీసి నేటి కవో పీడిత ప్రజానీకపు అస్థిపంజరాల ఎక్స్రేలు తీసి పీడించే వారికి చూపించి మురిపించి తన లేమిని తీర్చుకుంటున్నాడు. నిన్నటికి నేటికి వస్తువులో తేడా తప్ప గుణంలో లేదు కవి అంటూ వారు రాసినటువంటి ఈ కవి యొక్క కథా వస్తువులో ఎంతో భావగర్భితమైనటువంటి విషయాన్ని వారు మనకి తెలియపరుస్తారు. అదేవిధంగా దేవాలయం చిత్రంలో కూడా అక్కడ కథానాయకుని కథ చిత్రంలో కుల ప్రస్తావన కర్ణుడు కుంతీదేవి యొక్క ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. తరువాత ఈ కవి యొక్క మరొక గొప్ప చిత్రం దేవాలయం చిత్రం. ఆ దేవాలయం చిత్రంలో కూడా చాలా గొప్పగా వారి మాటలు భావగర్భితంగా ఒక్కొక్క అక్షరం ఒక అగ్ని కణికలాగా ఒక్కొక్క అక్షరం ఒక ఆయుధంలాగా మనల్ని గగుర్పొడిచి రగిలించేటటువంటి పద విన్యాసాలతో రాసినటువంటి మోదుకూరి జాన్సన్ గారి యొక్క మాటలు చాలా గొప్పగానే ఉంటాయి. అందులో ఒక ముదుసలి ఆమె ఆకలితో ఒక షాపుకి వెళ్ళి, బాబు బాబు ఆకలేస్తుంది, ఏదైనా ధర్మం చేయండి బాబు, పుణ్యం ఉంటుందని ప్రాధేయపడుతుంటే ఆ షాప్ యజమాని నెట్టేస్తాడు. నెట్టేసినప్పుడు వెంటనే ఆ యొక్క దాసు అనేటటువంటి పిఎల్ నారాయణ గారు చేశారు ఆ పాత్ర. ఆ పూజారి దాసామని పట్టుకొని ఆ షాపులో ఉన్నటువంటి అరటిపళ్ళను తీసేస్తాడు. ఆ ప్రక్కనే ఉన్నట ఉన్నట వ్యక్తి పోలీసులకు భయపడతాం, గూండాలకు భయపడతాము, ఒక సన్యాసికి భయపడటం ఏమిటని చెప్పి ఆ షాపు యజమాని అడుగుతాడు. అప్పుడు అది అయిపోయిన తర్వాత కొంతమంది ఈ యొక్క పిఎల్ నారాయణ దాసు పాత్రలో ఉన్నటువంటి పిఎల్ నారాయణ గారి దగ్గరికి వెళ్ళి, నన్ను చైర్మన్ చేస్తే నీకు వెండి కిరీటం తొడిగిస్తాను, కోర్టులో గెలిస్తే ఆకుపూజ చేపిస్తాను, తలనీలాలు సమర్పిస్తే నీ కొండకు వస్తాను అని మొక్కుకుంటున్నారు, మొక్కుకుంటారు వాళ్ళు. అప్పుడు అక్కడ మోదుకూరి జాన్సను ఈ యొక్క దేవుడికి ఈ మొక్కుబడుల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఎంత గొప్పగా చెప్పారంటే, అప్పుడు పిఎల్ నారాయణ పాత్ర ద్వారా చెప్పిస్తాడనమాట మోదుకూరి జాన్సన్. మీ అందరికీ అన్నీ కావాలిరా, కానీ నాకు మనశ్శాంతి కావాలి. అంటే దేవుడు దేవుడు చెప్తున్నట్టు మీ అందరికీ అన్నీ కా కావాలిరా, కానీ నాకు మనశ్శాంతి కావాలిరా. మీరందరూ మీ యొక్క దొంగ పూజలతో నన్ను ఎదవని చేస్తున్నారు, లక్షలు ఆర్జించాలని. సాటి మనిషికి దమ్మిడి సహాయం చేయటానికి మనసొప్పని వాడు ఈ మీ యొక్క దొంగ వ్యాపారంలో నాకు వాటాలు ఇస్తారంట్రా. నన్ను రాతి బొమ్మను చేసి గుడిలో బంధించి చేసేవాడు నాకొద్దురా. ప్రతి మనిషి గుండెల్లో నన్ను చూడగలిగిన వాడే నాకు కావాలిరా. తాను తినే బువ్వలో ప్రతివాడికి ఒక ముద్ద పెట్టేవాడు కావాలిరా అంటాడు. ఇక్కడ బువ్వ అనే పదం తీసుకొచ్చి పెట్టాడు మోదుకూరి జాన్సన్ గారు. అంటే బువ్వ అనే పదము చాలా నిరుపేద కుటుంబాల్లో వాడేటటువంటి ఈ బువ్వ అనే పదాన్ని తీసుకొచ్చి మనకి చెప్పడం జరుగుద్ది. ఈ ఈ యొక్క తరువాత శోభన్ బాబు అంటే శంకరం పాత్రకి తండ్రికి ఉండేటటువంటి ఒక సన్నివేశం ఉంటుంది. అందులో మోదుకూరి జాన్సన్ గారు మళ్ళీ తన యొక్క ఆ సాహిత్య విజృంభణ ఎలాగుంటుందంటే, గర్భాలయంలో ప్రాణం లేని రాళ్లల్లో దేవుణ్ణి చూస్తున్నారు, ప్రాణం ఉండి రాళ్లల్లా బ్రతికే జీవితాలను నేను చూస్తున్నాను. మీ గుడిలో ధ్వజస్తంభం కన్నా ఎత్తుగా పెరిగిపోయిన దారిద్ర్యాన్ని చూస్తున్నారు, దారిద్ర్యాన్ని చూస్తున్నాను అని అంటాడు. అంటే ఒక గర్భాలయంలో ప్రాణం లేని రాళ్ళని మీరు దేవుళ్ళుగా పూజిస్తున్నారు, కానీ ప్రాణం ఉండి రాతి బొమ్మల్లాగా జీవిస్తున్నటువంటి నిరుపేదలను నేను చూస్తున్నాను అంటూ మరింక గొప్ప మాట, మీ గుడిలో ధ్వజస్తంభం కన్నా ఎత్తుగా పెరిగిపోయిన దరిద్రాన్ని నేను చూస్తున్నాను అంటాడు అక్కడ మోదుకూరి జాన్సన్. అంతేకాదు, మరొక సందర్భంలో విజయశాంతి పాత్ర, గౌరీ పాత్ర, ఆధారం లేని ఆడదంటే అందరికీ అలుసే, నేను ఒంటరిగా బ్రతకలేనని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అంటాడు. వెంటనే ఆ యొక్క రావు గోపాలరావు పాత్ర, ప పశుపతి పాత్ర, అలా పెళ్లి చేసుకోవడానికి వీలేదు అని అంటాడు. ఈ యొక్క శంకరం పాత్ర శోభన్ బాబు ఎందుకని అడుగుతాడు. జాతి సంకరం కనుక. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మోదుకూరి జాన్సన్ గారు తీసుకొచ్చేసారు, కులము జాతి మతం కింద తీసుకొచ్చి ఆ వ్యత్యాసం పోయే విధంగా ఉండేటట్టు చెప్తారన్నమాట. జాతి సంకరం కనుక, జాతి సంకరం చేస్తే నీ ఒక్కడితోనే పోదు, ఈ ఆలయానికి సోకుతుంది, ఈ యొక్క ఊరికి చుట్టుకుంటుంది అంటాడు. అప్పుడు నిత్యం పూజించే మీ దేవుడిది ఏ కులం అని అడుగుతాడు. అడగగానే అక్కడ వెంటనే మరొక డైలాగు వ్రాస్తాడు మోదుకూరి జాన్సన్. దేవుడి కులం ఏంటి, ఆయన ఈ విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు, దేవుడి కులం ఏంటి, మహాపాపం అని చెప్పి అంటాడు. అన్నప్పుడు అక్కడ ఒక నిత్య నిత్యం పూజించే దేవుడిది ఏ కులము అనేటువంటి అన్నప్పుడు నిరాకరుడు నిరామయుడు దేవుడి కులం అని అడిగితే బ్రహ్మపాతకం చుట్టుకుంటుంది అని అంటాడు. అప్పుడు అక్కడ మరొక ఒక సంభాషణ ఉంటుంది. ఆ సంభాషణలో కుళ్ళు కంపు కొడుతున్న ఈ నాగరిక సమాజంలో నేను ఒక్కదాన్ని ఎలా బ్రతకగలనని విజయశాంతి అంటుంది. అందుకే ఈ శ్మశానంలోనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. శ్మశానంలో పెళ్లి చేసుకోవటం అంటే ఏ ఇది అయ్యే పనేనా, ఇది కరెక్ట్ కాదు కదా అంటే అప్పుడు ఒక డైలాగ్ మోదుకూరి జాన్సన్ గారు రాస్తారు. అన్ని కులాలకు అన్ని మతాలను సర్వసమానంగా చూసే సమతా మందిరమే ఈ శ్మశానము అంటాడు. అక్కడ ఆ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఆ పద్యాన్ని తీసుకొని ఇక్కడ ఆ సన్నివేశంలో కూడా మోదుకూరి జాన్సన్ గారు మళ్ళీ మనల్ని ఒకసారి గుర్తు చేయటం జరుగుతుంది. తరువాత కోటీశ్వరుడికైనా కూటికి లేనివాడికైనా ఆరడుగుల స్థలం సమానంగా పంచేటటువంటి స్థలమే ఈ యొక్క నిజమైన దేవాలయం, ఈ శ్మశానం అని చెప్పి చెప్తాడు. ఆ ఆ సమయంలో గుర్రం జాషువా గారి యొక్క ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మూడ్చిన మందభాగ్యుడు ఒక్కడైనను లేచిరాడు అని ఆ వెనక బ్యాక్గ్రౌండ్లో మనకి చూపించడం జరుగుతూ ఉంటుంది. అంటే అక్కడ కథానాయకుని కథలో కర్ణుడి పాత్ర, కుంతీదేవి పాత్ర ద్వారా మేధావులని ఏ విధంగా అణగదొక్కబడుతున్నది కులము అనే పేరు మీద కానీ, తరువాత మానవుడు దానవుడు లాంటి చిత్రాల్లో కానీ, ఈ దేవాలయం చిత్రంలో కానీ ఈ కులము మతం ప్రస్తావనల్ని, ఈ యొక్క అడ్డుగోడల్ని ఏ విధంగా కూలదోయాలనేటువంటి విషయం మీద మోదుకూరి జాన్సన్ గారు కూడా చాలా గొప్పగా రాసినటువంటి మాటలు. మరొక పాట మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. రాజారాజు చిత్రంలో ఒక పాట ఉంటుంది, రాజ్యము బలము మహిమ నీవే నీవే పాటలో అర్హత లేని వారికి అధికారం ఇస్తే దయాధర్మం దారి తప్పునేమో, దారి తప్పిన మనిషిని చేరదీయకుంటే మనిషి తిరిగి తిరిగి తిరగబడతాడేమో అంటాడు. అంటే అర్హత లేని వారికి అధికారం ఇస్తే దయాధర్మం దారి తప్పుతుందని, దారి తప్పిన మనిషిని చేరదీయకుంటే మనిషి తిరిగి తిరిగి తిరగబడతాడేమోననేటువంటి పదాన్ని మనకి ఆ పాట ద్వారా మోదుకూరి జాన్సన్ గారు అందించడం జరిగింది. కథా రచయితగా, మాటల రచయితగా, పాటల రచయితగా మన యొక్క తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతగానో గొప్ప గొప్పగా రాసి మనకు అందించినటువంటి అగ్నికవి మోదుకూరి జాన్సన్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకోవటం నా విధిగా భావించి ఈ కార్యక్రమాన్ని నిండు మనసుతో మీకు సమర్పించుకుంటున్నాను. నమస్తే.